Hi friends, welcome to our channel Telugu Ruchulu. నేను మీకు ఈరోజు గోకరకాయ egg curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూయించేస్తున్నాను. ముందుగా గోకరకాయని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని ఒక కుక్కర్లో తీసుకొని వేసుకోవాలి. ఇందులో అవి మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత సన్నగా ఒక ఉల్లిపాయ ముక్క, నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కట్ చేసుకొని ఒక పెనం పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అలాగే అందులో జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు వే అదేవిధంగా ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న గోకరకాయని వేసి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ గోకరకాయ ఉడికింటుంది కాబట్టి ఒక టూ మినిట్స్ పెట్టి ఇందులోకి ఒక రెండు ఎగ్స్ తీసుకొని పగలకొట్టి వేయాలి. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచండి. మూత తెరిచి చూస్తే ఈ విధంగా ఎగ్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ అయిపోయి కనిపిస్తుంది. ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి తర్వాత చూస్తే ఈ విధంగా అవుతుంది. మొత్తం ఎగ్ అనేది సపరేట్ సపరేట్గా అయ్యి వాటర్ ఇడుస్తుంది. ఇప్పుడు దీనిలోకి మనకు కావలసినంతగా కారం, నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే ధనియాల పొడి వేస్తున్నా, కొద్దిగా సబ్జీ మసాలా. దీంట్లో సబ్జీ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసి కలిపి మూత పెట్టి ఒక మూడు నిమిషాల తర్వాత చూస్తే మనకు కావాల్సిన పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ gokarkaya egg curry ready. తర్వాత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా చపాతీ రోటీలోకి తింటారు. Thanks for watching. Bye bye.